నమస్కారం సార్.
నమస్తే.
సినిమా థియేటర్కి ఫోన్ వెళ్ళలేదని ఇండస్ట్రీ ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది సార్. మరి ఇది ఎక్కడైనా ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ జరిగిన సిచ్యువేషన్ ఉందా సార్? ఎందుకంటే ఫోన్కి ఫోన్ లేకుండా ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి, ఫోన్కి అంత అడిక్ట్ అయిపోయారు కాబట్టి మరి సినిమాకి వెళ్ళే అవకాశం ఉందా లేదా సార్? జనాల పట్ల మరి స్పందన ఎలా అనిపిస్తుంది?
యా, సినిమా ఇండస్ట్రీ బాగా కష్టాల్లో ఉంది. థియేటర్కి జనం వెళ్ళట్లేదు. మరోపక్క పైరసీ, ఇంకోవైపు ఓటీటీ ఇస్తున్న రేట్లు పడిపోయినాయి. అందువల్ల నిర్మాతలు కావచ్చు, డిస్ట్రిబ్యూటర్లు కావచ్చు, ఎగ్జిబ్యూటర్లు కావచ్చు, చాలా కష్టాల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ క్రమంలో ఏంటంటే కొన్ని నిర్ణయాల్ని ప్రొడ్యూసర్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందులో ఒకటి ఏంటంటే హీరోల రేట్లు కట్ చేయడం. అది చాలా డిఫికల్ట్, ఎందుకంటే వాళ్ళు డేట్లు ఇచ్చేదే కష్టం. ఒక హీరో డేట్లు ఇచ్చినప్పుడు వాళ్ళు అడిగిన రెమ్యూనరేషన్ ఇవ్వకపోతే ప్రొడ్యూసర్కి డేట్లు ఇవ్వడు. ఈ కాంపిటీషన్లో కొంతమంది ఏం చేస్తారంటే హీరోకి మేము ఇస్తాం సార్, మీరు అడిగినంత రండి అంటారు. సో అందువల్ల హీరోల రెమ్యూనరేషన్ తగ్గించుకోవడం అనేది ప్రొడ్యూసర్లకి వెరీ డిఫికల్ట్. హీరోలు వాలంటీర్లుగా మేము తగ్గించుకుంటామంటే తప్ప. సో అది చాలా కష్టంగా ఉంది. అందుకని ఏం చేస్తున్నారు ప్రొడ్యూసర్లు అంటే హీరోకి మాత్రం ఆ రెమ్యూనరేషన్ ఇచ్చి మిగతా వాళ్ళకి కట్ చేస్తున్నారు. టెక్నీషియన్లకి మిగతా వాళ్ళకంతా ఇస్తామని చెప్తారు కానీ చివరి వరకు ఇవ్వరు, పేమెంట్స్ ఇవ్వరు. అట్లాగే ప్రొడక్షన్ కాస్ట్ కూడా తగ్గించుకోవడం చేస్తున్నారు. ఇది కూడా ఒక్కోసారి డిఫికల్ట్ అవుతుంది, ఎందుకంటే హీరోనే డిసైడ్ చేస్తాడు హీరోయిన్ ఎవరు ఉండాలి, కెమెరామెన్ ఎవరు ఉండాలి. చాలా సినిమాల్లో స్టారే డిసైడ్ చేస్తాడు. అట్లాగే హీరో అండ్ డైరెక్టర్ కలిసిపోయారనుకో, వాళ్ళు మేకింగ్ మీద కూడా ఎక్కువ ఖర్చు పెట్టిస్తారు, ఎందుకంటే వాళ్ళకి పేరు రావాలి కాబట్టి. సో ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ నేపథ్యంలో పైరసీ అనేది ఈ మధ్యకాలంలో బాగా పెరిగింది. ఎందుకంటే ఇంతకుముందు అంతా కెమెరా ప్రింట్లు మాత్రం వచ్చేవి, అవి అంత క్వాలిటీ ఉండేవి కాదు. కాబట్టి ఎవరో మరీ డబ్బులు పెట్టి చూడలేని వాళ్ళు తప్ప ఈ ప్రింట్ చూసేవాళ్ళు కాదు. ఎందుకంటే మనం క్వాలిటీకి అలవా అలవాటు అయిపోయిన మైండ్ ఈ తక్కువ క్వాలిటీకి సరిగ్గా లేని దీన్ని చూడాలనిపిస్తుంది మనకి. కానీ ఈ మధ్య ఏమైంది, హెచ్డి ప్రింట్లు వచ్చేస్తున్నాయి. ఓజీ కూడా రెండో రోజు హెచ్డి ప్రింట్ వచ్చేసింది. హెచ్డి ప్రింట్ నీట్గా హాయిగా ఉంది. ఇంట్లో కూడా ఈ మధ్య మంచి స్క్రీన్లు తక్కువకే పది ఇరవై వేలు పెడితే మంచిగా మనకు హెచ్డి టీవీ స్క్రీన్లు వస్తున్నాయి. సో పది ఇరవై వేలు పెట్టలేని వాళ్ళు ఇప్పుడు ఎవరు లేరు. అందరూ ఊర్లలో కూడా పేదల ఇళ్ళల్లో కూడా మినిమం పదివేలు పెట్టుకొని ఒక మంచి టీవీ కొనుక్కుంటున్నారు. సో దాంట్లో పెన్ డ్రైవ్ డౌన్లోడ్ చేసి పెన్ డ్రైవ్ పెట్టుకుంటే సినిమాలు ఈ క్వాలిటీ సినిమాలు వచ్చేస్తాయి. ఇంటిల్లి పాది కూర్చొని హాయిగా చూసేస్తూ ఉన్నారు. ఈ ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే థియేటర్ రేట్లు కూడా విపరీతంగా ఈ మధ్యకాలంలో పెరిగిపోయినాయి. ముఖ్యంగా స్టార్ సినిమాలకి వీళ్ళు గవర్నమెంట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి రేట్లు పెంచుకుంటున్నారు. లేటెస్ట్గా ఓజీకి వెయ్యి రూపాయలు అక్కడ ప్రీమియరు, ఇక్కడ ఎనిమిది వందలు, అక్కడేమో మల్టీప్లెక్స్లో నూట యాభై పెంచుకున్నారు పది రోజుల వరకు. తర్వాత సింగిల్ స్క్రీన్లో వంద పదిహేను రూపాయలు అక్కడ పెంచుకున్నారు. ఇక్కడేమో వన్ వంద యాభై వంద ఇక్కడ పెరిగాయి. ఇలాగ పెరగడం వల్ల ఏమవుతుందంటే టికెటే మినిమం మనకి ఒక మల్టీప్లెక్స్లో సినిమా చూడాలంటే, ఎందుకంటే సింగిల్ స్క్రీన్స్ తగ్గిపోయినాయి. సింగిల్ స్క్రీన్లో కూడా కింది స్థాయి సీట్లు తగ్గించేశారు ఒక ప్లాన్ ప్రకారం. ఎందుకంటే పది రూపాయలు ఇరవై టికె రూపాయల టికెట్లు అనేవి ఇప్పుడు లేకుండా పోయినాయి. ఉన్నా కూడా చాలా తక్కువ ఉంటాయి. ఎక్కువగా ఉండేవేవి హై క్లాస్ టికెట్లే ఎక్కువగా, సీట్లే ఎక్కువగా ఉంటాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే ఒక నలుగురున్న ఒక ఫ్యామిలీ ఒక మల్టీప్లెక్స్కి వెళ్ళాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఓజీ నాలుగు వందల యాభై రూపాయలు టికెట్, ఒక టికెట్ నలుగురికి తొమ్మిది వందలు తొమ్మిది పద్దెనిమిది వందలు ట్రావెల్. తర్వాత ట్రావెల్లో అందరి కార్లు ఇవో ఉండవు కాబట్టి ఆటోల్లోనో దీంట్లోనే వెళ్ళాలి. ఇప్పుడు మినిమం అది వంద రూపాయలు లేకుండా నువ్వు ఎక్కడ థియేటర్ దగ్గర ఎంత దగ్గర ఉన్న థియేటర్కైనా వంద రూపాయలు అవుతుంది. సో పోను వంద రాను వంద, రెండు వందలు, రెండు వేలు అయింది ఇక్కడ. ఇంకా పిల్లలు ఎవరన్నా ఉంటే అక్కడ ఒక పాప్కార్న్ ఒక కాఫీ తాగాలనిపిస్తుంది, అవి తాగామంటే అదొక వెయ్యి రెండు వేలు. సో మినిమం మూడు వేల నుంచి నాలుగు వేల వరకు ఒక ఫ్యామిలీ స్పెండ్ చేయాలి ఒక్క సినిమాకి. నెలలో ఎన్ని చూడగలుగుతారు వాళ్ళు, లేకపోతే సంవత్సరంలో ఎన్ని చూడగలుగుతారు? సో అందువల్ల ప్రతిదీ బడ్జెట్ టైట్గా ఉన్నప్పుడు ప్రతిదీ ఆలోచిస్తారు. కాబట్టి హెచ్డి ప్రింట్ దొరికితే దీనికే ప్రిఫర్ చేస్తారు. ఈ నేపథ్యంలో ఏమైందంటే దీన్ని ఎలా కట్ చేయాలని చెప్పి సివి ఆనంద్ ఆధ్వర్యంలో ఒక టీం ఫామ్ అయ్యి సైబర్ టీము ఒక రెండు కోట్ల వరకు వాళ్ళు ఇన్వెస్ట్ చేశారు. ఒకటి సాఫ్ట్వేర్లు కొంత కొన్నారు, అంటే ఎలా పట్టుకోవాలి అని చెప్పి. వాళ్ళు ఏం చేశారంటే ఈ సినిమాలు డౌన్లోడ్ చేసి ఆ సినిమాల్లో మెటా డేటానే అనలైజ్ చేయగలిగారు. ఆ మెటా డేటాలో లొకేషను, టైము అవన్నీ వచ్చాయి వాళ్ళకి. లొకేషన్ పట్టుకున్నారు, ఇక్కడ అత్తాపూర్ థియేటర్లో చేస్తున్నట్టుగా పట్టుకున్నారు. లొకేషన్ ఆ లొకేషన్లో ఆ టైంలో ఆ ప్లేస్లో ఎన్ని సెల్ ఫోన్లు ఉన్నాయో వాళ్ళు సెల్ టవర్ టెక్నాలజీ ద్వారా కనిపెట్టారు. నలభై ఫోన్లు ఉన్నాయి అనేది అర్థమైంది. ఆ నలభై మందిని పిలిపించారు. పిలిపిస్తే ఒకడు దొరికాడు, కిరణ్ అనేవాడు. వాడిని అడిగారు ఎలా తీసావు నువ్వు అంటే వాడు జోబులో పెట్టుకొని ఫోన్ని ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. వాళ్ళు ఒక యాప్ ఇస్తారు, ఎవరు ఇతని దగ్గర ఎవరైతే కొంటారో ఫిల్మ్స్ వాళ్ళే ఒక యాప్ ఇస్తారు, ఆ కెమెరా యాప్ అది. ఆ కెమెరా యాప్ ఏంటంటే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా అది ఆపరేట్ అవుతుంది. మనకి ఇప్పుడు స్పై యాప్స్ కూడా అంతే. స్పై నీ ఫోన్లో నేను ఒక స్పై యాప్ వేసినాక నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసినా నేను ఇక్కడ నుంచి ఆపరేట్ చేస్తే ఆటోమేటిక్గా అది రికార్డ్ చేస్తుంది. Voice record, video record, audio record అన్నీ చేస్తాయి. అలాగా ఇప్పుడు వాడు అది చేస్తున్నాడు. ఎందుకంటే కాల్స్ ఏం రాకుండా డిస్టర్బ్ కాకుండా పక్కన వాళ్ళకి ఫ్లాష్గా ఏమి తెలియకుండా ఫోన్ పెట్టుకున్నాడు, జోబులో ఉంటుంది, స్విచ్ ఆఫ్లో ఉంటుంది, పక్కన వాడికి ఏం తెలియదు. ఆల్రెడీ తను ఇది పెట్టేసుకొని ముందే ఆన్ పెట్టుకొని వచ్చి కూర్చుంటాడు. అది ముందే ఒకసారి వెళ్ళి సీట్లు చెక్ చేసుకుంటాడు, ఎక్కడ ఏ సీటు దగ్గర మంచిగా వస్తుందో. ఒక ట్రిప్ అది అయినాక వాడికి అర్థమైపోయి ఆ సీటు దగ్గర బుక్ చేసుకుంటాడు ముందుగా. సో నీట్గా పెట్టుకొని తీస్తాడు. ఒక్కొక్కసారి పాప్కార్న్ పెట్టుకొని పాప్కార్న్లో కూడా ఫోన్ పెట్టుకొని తీస్తున్న సందర్భాలు కూడా ఉన్నాయని చెప్తున్నారు. ఇలాగా ఇది ఇది వచ్చి కెమెరా ప్రింట్. రెండోది ఏంటంటే బీహార్లో ఒకరిని పట్టుకున్నారు, ఇరవై ఇరవై రెండేళ్ల కుర్రాని. వాడు ఏంటంటే వాడికి హ్యాకింగ్ బాగొచ్చు. వాడు ఏం చేస్తున్నాడు, ఇక్కడ క్యూబు, you UFO ఇలాంటి డిజిటల్ ప్రొవైడర్స్ ఉన్నారు కదా ఇవాళ, వాళ్ళ ద్వారానే సినిమా. ఒకప్పుడు ల్యాబులు ఉండేవి, ఇప్పుడు దాని బదులు వీళ్ళు వచ్చి వీళ్ళ ద్వారా సినిమా థియేటర్లకి కంటెంట్ వెళ్తుంది. సో వీళ్ళ సర్వర్లో సినిమా ఉంటుంది, అందరి సినిమాలు. సో బట్ ఈ సర్వర్లని హ్యాక్ చేసి ఈ సర్వర్ల నుంచి వాడు క్వాలిటీ ప్రింట్, యూహెచ్డి అంటారు, యూహెచ్డి ప్రింట్, అల్ట్రా హెచ్డి ప్రింట్ని వాడు దొంగిలిస్తాడు రిమోట్లో. సో ఆ ప్రింట్ పెట్టేస్తున్నాడు. అలాగా ఒక అబ్బాయి మాత్రం బీహార్ నుంచి వెయ్యి సినిమాలు పెట్టాడని చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇరవై రెండు వేల కోట్ల నష్టం ఇండియా ఇండియన్ వైడ్గా వస్తే, ఒక తెలుగు ఇండస్ట్రీకి మాత్రమే మూడు వేల ఏడు వందల కోట్ల నష్టం ఈ పైరసీ వల్ల వచ్చింది. సో దీన్ని ఇప్పుడు ఎరక ఎలా అరికట్టాలి అనే దగ్గర ఇప్పుడు ఒకరిని పట్టుకుంటాం, ఇంకొకటి చేస్తాడు, రేపు ఎక్కడ ఆఫ్ఘనిస్తాన్లో కూర్చొని చేస్తాడు, ఆఫ్రికన్ థియేటర్లో ఇది అవుతుంది, ఆఫ్రికన్ థియేటర్లో చేయొచ్చు, ఎలా చేయాలి అనే దానికి వీళ్ళు కొన్ని మెజర్స్ తీసుకున్నారు. ఒకటి ఏంటంటే ఈ యుఎఫ్ఓ క్యూబ్ వాళ్ళు హై స్థాయి ఫైర్ వాల్స్ అవన్నీ పెట్టుకోవాలి, ఎవడు హ్యాకింగ్ చేయనీయకుండా చూసుకోవాలి. That is one thing. అప్పుడు క్వాలిటీ ప్రింట్ వెళ్ళదు. ఇక కెమెరా ప్రింట్ వెళ్తున్నాయి కాబట్టి ముందు తెలుగు రాష్ట్రాల్లో కెమెరా ప్రింట్ వెళ్లకుండా ఉండాలంటే ఫోన్లు అలో చేయకూడదు. కెమెరాలు ఎట్లాగో తీసుకెళ్ళలేరు, ఫోన్లు కానీ ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ కానీ ఏవి అలో, ఈ మిగతావైతే ఏవి అలో చేయరు, ఫోన్లు మాత్రం అలో చేస్తున్నారు. కాబట్టి ఇవాళ ఫోన్ క్వాలిటీ బ్రహ్మాండంగా పెరిగిపోయింది, రెండు వందల వరకు కూడా పిక్సెల్స్ కెమెరాలు వచ్చేసాయి. సో అందువల్ల వీళ్ళేముంది, వీళ్ళకి డబ్బు ఉంది కాబట్టి మంచి హై క్వాలిటీ కెమెరా కొనుక్కుంటారు. ఇప్పుడు సెవెంటీన్ ప్రో మ్యాక్స్లో బ్రహ్మాండమైన కెమెరా ఉంది ఐఫోన్లో, అది కొనుక్కుంటారు, వీళ్ళకి పెద్ద ప్రాబ్లం కాదు. సో అలాగా ఫోన్లను అలో చేయకూడదు అనే సజెషన్ ఇప్పుడు వచ్చింది. ప్రొడ్యూసర్లు ఈ నిర్ణయం ఇంకా ఫైనల్ కాలేదు కానీ ఈ నిర్ణయం తీసుకోబోతున్నారు. అంటే తెలుగు రాష్ట్రాల్లో సినిమా థియేటర్లలో ఫోన్లని బ్యాన్ చేయాలి అనే నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది ఇప్పుడు వార్త బయటకు వచ్చింది. ఇంకా అఫీషియల్గా డిక్లేర్ చేయలే. అయితే దీనివల్ల వీళ్ళ వీళ్ళ ప్లాన్ ఏంటంటే మెయిన్గా ఇది అరికట్టచ్చని, రెండోది ఆడియన్ కూడా ఈ మధ్య ఏమవుతుందంటే వాడు ఫోన్లు చూసుకోవడం, ఫోన్లు వస్తుంటాయి, డిస్టర్బెన్స్ జరుగుతుంది, పక్కన వాళ్ళకి జరుగుతుంది, వాళ్ళు కూడా ఫోకస్డ్గా సినిమా చూడట్లేదు. అందువల్ల ఆడియన్స్కి కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఉంటుంది, వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్. ఒకప్పుడు మనం సినిమా థియేటర్కి వెళ్తే ఓన్లీ సినిమా చూసేవాళ్ళు, ఇవాళ ప్రతి ఒక్కడు ఫోన్లు చూసుకోవడం, అవి కిక్ అని మెసేజ్లు వస్తుండడం, లేకపోతే కాల్స్ వస్తుండడం, కొంతమంది ఆడే ఫోన్లలో మాట్లాడుతుంటారు అర్జెంట్స్ అని, ఇలాగంత డిస్టర్బెన్స్ ఉంది కాబట్టి అది కూడా బెటర్గా ఉంటుంది అనేది వీళ్ళ ఐడియా అన్నమాట. అయితే దీని మీద ఆల్రెడీ ఆడియన్స్ తీవ్రంగా వ్యతిరేకిస్తూ కామెంట్లు పెడుతున్నారు. ఎందుకంటే ఇవాళ అడిక్ట్ అయిపోయినాక రెండు మూడు గంటలు, మినిమం మూడు గంటలు పడుతుంది. రెండున్నర గంట సినిమా అయినా కూడా యాడ్లని, ఇంటర్వ్యూలని అన్నీ కలిపి మూడు మూడు గంటల సినిమా అయితే మూడున్నర గంట. సో మూడు మూడున్నర గంట ఫోన్ లేకుండా నువ్వు థియేటర్లో ఉండాలి. ఇది సాధ్యమా? మనకి ఇప్పుడు అలవాటు అయిపోయింది ఒకటి. రెండోది, బిజినెస్ పీపుల్ ఉంటారు, వాళ్ళకి ఇమ్మీడియట్గా మెసేజ్లు, కాల్స్, వాళ్ళు నిరంతరం టచ్లో ఉండాలి. వ్యాపారం అనేది స్పాట్లో నిర్ణయాలు తీసుకోవాలి, ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. అట్లాగే రకరకాల ఉద్యోగాల ఉద్యోగాలు చేసే వాళ్ళకి కూడా నిరంతరం ఫోన్లలో టచ్లో ఉండాలి. ఏదో డౌట్ వస్తుంది, మెసేజ్ పెట్టాలి. కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ వాళ్ళు కూడా అక్కడ ఫోన్ ద్వారా కూడా ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ నిరంతరం సైన్ ఇన్ అయి ఉండాలి, సైన్ ఇన్ కాకపోతే ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇలాగ రకరకాల కారణాలతో ఫోన్లు అనేవి మన శరీరంలో ఒక అవయవం లాగా భాగం అయిపోయింది, ఆర్గాన్ లాగా. అట్లాంటిది నువ్వు మూడు గంటలు మూడున్నర గంటలు బ్యాన్ చేస్తే వచ్చేవాళ్ళు కూడా రారు సినిమాకి, నేనైతే రాను అని చాలామంది మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. సో దీని ఎఫెక్ట్ ఏందని. అయితే ఇది ఇండియాలో ఇక్కడ ఏ రాష్ట్రంలో కూడా ఫోన్ బ్యాన్ అనేది ఇప్పటివరకు లేదు. ప్రపంచవ్యాప్తంగా తీసుకున్నప్పుడు ఒక న్యూయార్క్ స్టేట్లో మాత్రం కొన్ని థియేటర్లో అది న్యూయార్క్ లోకల్ లాగా పెట్టుకున్నారు వాళ్ళు. అక్కడ కౌన్సిల్లో ఉంటుంది, న్యూయార్క్ కౌన్సిల్ పెట్టుకున్న అలా అనమాట. దాన్ని సిటీ కౌన్సిల్ పెట్టింది. ఒకవేళ ఫోన్ వాడితే యాభై డాలర్లు ఫైన్ వేస్తున్నారు. రెండు వేల మూడు నుంచి ఈ అమల్లో ఉంది. ఫ్రాన్స్లో ఏం చేస్తున్నారంటే జామర్లు పెడతారు. ఆటోమేటిక్గా మన ఫోన్లు పనిచేయవు, థియేటర్కి వెళ్ళగానే ఫోన్లు పనిచేయవు అనమాట. అంటే కాల్స్ రావు, మెసేజ్ రావు, జామర్లు పెట్టేస్తారు. అది నేషనల్ వైడ్గా వాళ్ళు పాలసీ పెట్టుకున్నారు. రెండు వేల నాలుగు నుంచి ఫ్రాన్స్లో ఈ రూల్ ఉంది. ఫిలిప్పైన్స్లో మాత్రం ఒక బిల్లు తెచ్చారు. అదేంటంటే సైలెంట్ మోడ్ బిల్లు. సైలెంట్గా ఉండాలి ఫోన్లు, సైలెంట్ మోడ్లో లేకుండా మోగితే మాత్రం ఫైన్ వేస్తారు ఫిలిప్పైన్స్లో. ఇక దుబాయ్, యుఏఈ వీటిలో కూడా స్విచ్ ఆఫ్ రిస్ట్రిక్షన్స్ పెట్టారు. అది లోకల్గా థియేటర్లో వాళ్ళు పెట్టుకున్నారు. ఆ థియేటర్కి వెళ్ళినాక నువ్వు స్విచ్ ఆఫ్ చేయాలి ఫోన్ అని చెప్పి. ఇక ఆస్ట్రేలియా, చైనా, యూకే ఇట్లా కూడా కొన్ని ఏరియాల్లో రిస్ట్రిక్షన్స్ అయితే పెట్టారు. కానీ బ్యాన్ అనేది అయితే ఆల్మోస్ట్ ఎక్కడా లేదు. మనకి ఫోన్ బ్యాన్ అనేది లేదు. రిస్ట్రిక్షన్ మనకు కూడా చెప్తుంటారు కదా, ప్రతి థియేటర్కి వెళ్ళినప్పుడు థియేటర్లో యాడ్ వేస్తారు, మీ ఫోన్లు సైలెంట్ మోడ్లో పెట్టుకోండి అని. మ్యాక్సిమం సైలెంట్ మోడ్లో పెట్టుకుంటారు. ఏదేమైనా ఫోను బ్యాన్ అనేది మంచి ఐడియా కాదు. దాని బదులు మీరు థియేటర్లో రేట్లు తగ్గించండి. థియేటర్లో తినుబండారు రేట్లు, వాటర్ బాటిల్ యాభై రూపాయలు ఎందుకు ఉండాలి థియేటర్లో? మామూలు బయట పది రూపాయలు వాటర్ బాటిల్ స్మాల్ది, పెద్దదైతే ఇరవై రూపాయలు. అక్కడ పది రూ యాభై రూపాయలు వాటర్ బాటిల్ ఎందుకు పెట్టాలి? దాన్ని అక్కడ కూడా చిన్న బాటిల్ పెట్టి పది రూపాయలు అందుబాటులో పెడితే అక్కడ మనం ఎంత నీళ్ళు తాగుతాం? ఆ మూడు గంటల్లో ఒక వాటర్ చిన్న బాటిల్ సరిపోతుంది. కానీ నువ్వు పెద్దదేదో పెట్టి క్వాలిటీది పెట్టి యాభై రూపాయలు ఎందుకు పెట్టాలి? ఇలాంటివి డిమాండ్లు వస్తున్నాయి. ఒక కాఫీ తాగితే రెండు వందలు ఉంది, ఒక పాప్కార్న్ నాలుగు వందలు ఉంది. ఇవన్నీ అవసరమా? రేట్లు తగ్గించండి.
అట్లాగే సినిమా రేట్లు తగ్గించండి, మీరు మీ బడ్జెట్ తగ్గించుకోండి. బడ్జెట్లు మీరు క్వాలిటీకి ఏం పెట్టట్లేదు కదా, అది మా కోసం కాదు కదా, మాకేం క్వాలిటీ లేదు, ఆడ హీరోని చూడడానికి మేము డబ్బులు ఇవ్వాలి. సో హీరో ఫ్యాన్స్ అయితే ఓకే, మామూలు వాళ్ళకి ఏం పని, ఆ హీరో ఉంటే ఏంటి, సినిమా బాగుండాలి. ఇప్పుడు కాంతారా.